ఉమ్మడి ప్రకాశం జిల్లా పామూరు మండలంలో కూడా నచ్చుపాద ప్రాజెక్టులో చేపలు పట్టుకోనీయకుండా అగ్రకులాలు పెత్తనం చేస్తూ వారి మీదే దాడులు చేస్తూ వారిని నానా ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు. అయితే వీరు గతంలో ఆ ప్రాజెక్టులో చేపలు పట్టుకునేందుకు కూడా కోర్టు ద్వారా కలెక్టర్ గారిని కలిసి అక్కడ అర్హులైనటువంటి జాలర్లందరూ కూడా టెస్టులు పెట్టి అక్కడ చేపలు పట్టే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవి ముందుకు సాగటం లేదు. అసలు ఆ నచ్చుపాద ప్రాజెక్టులో జాలర్లకు అగ్రకుల వ్యవస్థకు జరుగుతున్నటువంటి ఆ పెత్తందారి వ్యవస్థ ఏందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, అసలు ఆ మెయిన్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది మీకు అగ్రకులాలతో?
సార్ నమస్తే అండి, నా పేరు పోట్లూరి లక్ష్మయ్య. నేను రాష్ట్ర యానాది హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. నేను వచ్చేసి ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, పామూరు పామూరు మండలం ఆ పరిధిలో మోపాడు ముచ్చుపాద అని ఒక రిజర్వాయర్ ఉందండి. అది దాదాపు ఏడు వందల ఎనిమిది వందల ఎకరాల హెక్టార్ కలిగినటువంటి విస్తీర్ణం, చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. ఒక్కసారి చెరువు నిండిందంటే ఐదారు సంవత్సరాలు కూడా చెరువులో నీళ్లు ఎండవండి. ఆ ప్రాంతంలో గిరిజనులు ఎక్కువగా ఉన్నారండి. గిరిజనులు గిరిజనులు అనగా ప్రధానంగా యానాదులండి. యానాదులకు ప్రధానమైన వృత్తి చేపలు పట్టుకోవడమే. అది తప్ప వారికి ఏ స్థిరాస్తులు లేవు, ఎటువంటిది ఏం లేదండి. దాంట్లో మాకు హక్కులు కల్పించమని వాళ్ళు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారండి. ఎవరిని వాళ్ళు గుర్తించలేదు. అలాగే మేము గత కలెక్టర్ గారు దినేష్ కుమార్ గారు ఉన్నప్పుడు మాకు జరిగిన అన్యాయాన్ని మేము వారికి తెలియజేశామండి. దినేష్ కుమార్ గారు కలెక్టర్ గారు ఇమీడియట్ గా మత్స్యశాఖ వాళ్ళని పిలిపించి అర్హులైనటువంటి వాళ్ళని ఎన్నుకొని దాంట్లో వాళ్ళకి లైసెన్స్ ఇవ్వమని చెప్పారు. చెప్తే జిల్లా మత్స్యశాఖ అధికారులు అక్కడ ఉన్నటువంటి అగ్రకుల భూస్వాములకు అమ్ముడుపోయి వాళ్ళకి ఒప్పందిచ్చి దాన్ని హైకోర్టులో ఇచ్చేసి రిట్టేశారండి. వీళ్ళకి అర్హత లేదని మేము హైకోర్టులో కూడా రిట్టు వేయించి చేసుకొని మేము హైకోర్టులో గెలిచి మేము మూడో నెల పదకొండో తారీఖున స్కిల్ టెస్ట్ తరఫున హైకోర్టు ఆర్డర్ తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత రెండు వందల నలభై మంది దాంట్లో సెలెక్ట్ అయితే ఇంతవరకు నాలుగు నెలలు గడుస్తున్నా దానికి ఇవ్వట్లేదు, లైసెన్స్ ఇవ్వలేదు. నిన్న దాన్ని తీసుకున్నటువంటి భూస్వాములు అగ్రకుల వారు మాకు బెదిరింపులు చర్యలుగా మాకు ఫోన్లు చేసి మీరెవరు ధర్నాలకు వెళ్ళినా మీకు లైసెన్సులు రావు, మీరు కలెక్టర్ చెప్పుకున్నా కలెక్టర్ మమ్మల్ని ఏం చేయలేరని ప్రభుత్వం మీదే కలెక్టర్ మీదే సవాల్ విసురుతూ మా యానాదులు గిరిజనుల చెరువు కట్ట మీదకి వెళ్తే నిర్దాక్షిణ్యంగా దారుణంగా కొడుతున్నారండి వాళ్ళని. మేము రక్షణ కావాలని పోలీసు వారికి ఎన్నిసార్లు తెలియజేసినా పోలీసు వారు కూడా వాళ్ళకి మద్దతు ఇస్తున్నారు. కానీ అక్కడ ఏం జరుగుతుందని కనీసం పరిశీలించినటువంటి పాపాలు పోవడం వల్ల. కాబట్టి మేము మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకి, జిల్లా ప్రజలకి, గౌరవ కలెక్టర్ గారికి మేము తెలియజేసేది ఒకటేనండి. నిజంగా ఈ రాష్ట్రంలో అనాథులు అభాగ్యులు ఎవరైనా ఉన్నారంటే యానాదులేనండి. ఈ ఎస్టీ తెగకు చెందిన వారు. చేపలు తప్ప ఇంక వాళ్ళు ఏరే మార్గం లేదు. ఆ చేపలు కూడా వీళ్ళని ఎక్కడ పట్టనీయట్లేదు, గుంటల్లో కానీ కుంటల్లో కానీ. వీళ్ళు పట్టుకున్న ప్రాంతాలను గుర్తించి వాళ్ళకి దాంట్లో పర్మిషన్ గా లైసెన్సులు ఇచ్చి మత్స్యశాఖ ద్వారా వాళ్ళ జీవనోపాధికి దారి చూపించమని అడిగాం. దాన్ని కూడా వీళ్ళు నోసుకోకపోతే ఇంక ఎలా బతకాలండి? కనీసం ఈ ప్రభుత్వంలోనైనా వాళ్ళు మార్పు చెందుతారని మేము అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం దాన్ని కూడా గుర్తించకుండా వాళ్ళు అడుగడుగులు తొక్కేస్తే
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత గిరిజనుల ఐక్యత. సాధిస్తాం గిరిజన హక్కులను, సాధిస్తాం గిరిజన హక్కులను, సాధిస్తాం మోపాడు ప్రాజెక్టులో లేని లైసెన్సులు మత్స్యకారులకు లైసెన్సులను సాధిస్తాం. ఉత్పాద ప్రాజెక్టులో లేని మత్స్యకారులకు లైసెన్సులను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవ్వాలి అర్హులైనటువంటి గిరిజనులకు గిరిజనుల మత్స్యకారుల హక్కులను సాధిస్తాం. గిరిజనుల మత్స్యకారుల ఐక్యతను సాధిస్తాం. గిరిజనుల హక్కులను సాధిస్తాం. గిరిజన హక్కులను సాధిస్తాం. మోపాడు ప్రాజెక్టులో లేని లైసెన్స్ మత్స్యకారులకు లైసెన్సులను సాధిస్తాం. ఉత్పాద ప్రాజెక్టులో లేని మత్స్యకారులకు లైసెన్సులను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవ్వాలి అర్హులైనటువంటి గిరిజనులకు మోపాడు ప్రాజెక్టు.
మన మత్స్యకారులు బెస్తవారు మరియు ఎస్టీ యానాది మా తోటి కులస్తులైనటువంటి యానాది వారికి సభ్యత్వాలు ఇంతవరకు జరగలేదు. జరగక మేము చాలా నష్టపోతున్నాం. అంటే మత్స్య సంపద కానీ ఆ మోపాడు రిజర్వాయర్ కింద ఒక ఎనిమిది చెరువులు అనుసంధానం ఉన్నాయి. ఆ ఎనిమిది చెరువులు కానీ మా మత్స్యకారులందరికీ కూడా సభ్యత్వాలు కలిగించి దాంట్లో కానీ సభ్యత్వాలు కలిగిస్తే మత్స్యకారులందరూ కూడా లబ్ధి పొందుతారు. అలాగే ఈరోజు చాలా మంది వాళ్ళ జీవనోపాధి చేపల వృత్తి లేకుండా మత్స్యకారులందరూ కూడా, మత్స్యకారులు యానాది సోదరులందరూ కూడా మన గిరిజన సోదరులు ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతున్నారు. ముగ్గు కొట్టే బొగ్గు కొట్టే కర్ర కొట్టే కార్యక్రమం ఇట్లా వలసలకు వెళ్ళ వెళ్ళాల్సిన పరిస్థితి. అలా అని గత సంవత్సరం మన కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మత్స్య కమిషనర్ గారికి స్కిల్ టెస్ట్ జరిగించి నిర్వహించి మత్స్యకారులకి మరియు ఎస్టీ యానాది యానాది సోదరులు అందరికీ కూడా సుమారు వగ్గంపల్లి, శ్రీశ్వరం, పామూరు మండల చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా లబ్ధి పొందుతారని కమిషనర్ గారు ఆర్డర్ ఇచ్చారు. స్కిల్ టెస్ట్ జరిపించి అందరికీ కూడా అర్హులైన పద్దెనిమిది సంవత్సరాలు నేను ప్రతి ఒక్క మత్స్యకారుల కుటుంబాలందరికీ కూడా సభ్యత్వాలు కల్పించమని అప్పుడు కమిషనర్ గారు ఆర్డర్ ఇచ్చారు. పైన కానీ అప్పటి నుంచి కూడా మన ప్రకాశం జిల్లా మత్స్యశాఖ జేడీ గారు దాన్ని కాలయాపన చేస్తూ మత్స్యకారులకి పొట్టగొడుతూ ఉన్నారు. తర్వాత హైకోర్టుకు ఆర్డర్ ఆర్డర్ వెళ్ళాము. హైకోర్టు ఆర్డర్ కూడా మాకు సొసైటీ సభ్యత్వాలు అందరికీ కల్పించాలి అని హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా దాన్ని కేవలం వాళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. తర్వాత మన జాయింట్ మన కలెక్టర్ దినేష్ కుమార్ గారి గతంలో కలిసాము. కలిసిన తర్వాత అప్పుడు వెంబటే మత్స్యశాఖ అధికారిని పిలిపించి మార్చి పదకొండవ తేదీ స్కిల్ టెస్ట్ నిర్వహించండి, ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది నిర్వహించండి అని అన్నారు. అక్కడ ఐదు రోజులు నిర్వహించాము. రెండు వందల నలభై మంది పాల్గొన్నారు. ఆ పాల్గొన్న తర్వాత నుంచి కూడా వాళ్ళకి ఆ సెలెక్ట్ అయిన వాళ్ళకి లైసెన్స్ కట్టుకొని మత్స్యశాఖలో ఆ మున్సిపల్ సొసైటీలో సభ్యత్వాలు కల్పిస్తారనుకున్నాం. కానీ ఇంతవరకు వాళ్ళు కాల నాలుగు నెలల నుంచి కూడా కాలయాపన చేస్తున్నారు. మేము గత రెండు మూడు నుంచి వస్తా ఉన్నా పోతా ఉన్నా ఏదో వాళ్ళు సమాధానం చెప్తూ ఉన్నారు. అలాగే మన లక్ష్మీ గారు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే పాత్రికేయ మిత్రులు కూడా మా మీడియా ద్వారా కూడా మత్స్యకారులు, గిరిజనులు ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మీరు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. మేము అడిగింది ఏంటి, మా హక్కు అన్నమాట. హక్కులు ఎవరి హక్కులు వాళ్ళకు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మత్స్యకారులకి సభ్యత్వాలు కల్పించాలని మేము అడుగుతున్నాం. కానీ దాన్ని కొంతమంది ఆ మత్స్యశాఖ జేడీ గారు అగ్రకులంతా కలుపుకొని మోపాటు కూడా వేరే వాళ్ళకి పట్టం కట్టడం జరిగింది. అందువల్ల మత్స్యకారులు చాలా ఇబ్బంది పోతున్నాం, చాలా నష్టపోతున్నాం. మీడియా తరపున కూడా మీరు కూడా మా బాధలన్నీ కూడా తెలియపరుస్తారని తెలియజేస్తున్నాం.
ప్రకాశం జిల్లా పామూరు మండలం మోపాడు గ్రామంలో ఉన్నటువంటి ఈ రిజర్వాయర్ పైన దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్నటువంటి మా గిరిజన యానాదులు ఎవరైతే ఉన్నారో వారికి సభ్యత్వం కల్పించమని గతంలో కూడా ఇట్లాగే మత్స్యశాఖ కమిషన్ కావచ్చు, కలెక్టర్ కలెక్టర్ గారికి కావచ్చు అనేక విన్నతులు వినిపించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మత్స్యశాఖ వాళ్ళు స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ జరిపి వారికి కంపల్సరిగా వీళ్ళు అర్హులు, వీళ్ళకి లైసెన్సులు ఇవ్వచ్చని చెప్పేసి ఆ మాట చెప్పకుండా గిరిజనుల పైన కక్ష సాధింపు కోసం అక్కడ ఉన్నటువంటి అగ్ర కులస్తులతో చేతులు కలిపి అవినీతికి అలవాటు పడినటువంటి మత్స్యశాఖ జేడీ ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారికి తప్పుడు సమాచారం ఇచ్చి అక్కడ వీళ్ళు నాన్ లోకల్గా ఉన్నారని చెప్పి ఉద్దేశంతో మమ్మల్ని అన్యాయానికి గురి చేయడం జరిగింది. ఆ తర్వాత మేము ధర్నాలు చేశాము, రాస్తారోకాలు చేశాము, అందరికీ విన్నపాలు విన్నవించుకున్న తర్వాత కూడా స్టేట్ స్టేట్ కమిషన్ చైర్మన్ గారికి కూడా మేము విన్నతులు ఇచ్చుకున్న సందర్భంలో గౌరవ స్టేట్ కమిషన్ ఆ రిజర్వాయర్లను దగ్గరగా పరిశీలించి ఆ రిజర్వాయర్ని కూడా పరిశీలించి అక్కడ యానాదుల కుటుంబాలు ఇక్కడ యానాదుల కుటుంబాలు ఇక్కడ వారి స్థితిగతులను కూడా పరిశీలించి గౌరవ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో మార్కాపురం అక్కడ రీ మీటింగ్ కూడా జరిపి వారిని ఇమీడియట్గా మీరు లైసెన్సులు ఇవ్వాలని చెప్పేసి గౌరవ కమిషన్ కూడా వారిని ఆదేశాలు జారీ చేస్తే వారి మాటలను కూడా లెక్క చేయకుండా ఈ మత్స్యశాఖ వారు వాళ్ళు వారి మత్స్యశాఖ వారి రాజ్యాంగాన్ని నడుపుతూ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఎవరైతే ఉన్నారో నిజమైనటువంటి యానాదులకి వారిని అన్యాయం చేసేటటువంటి చర్య జరిగింది. ఎందుకంటే మాకు ఈ మైదాన ప్రాంతంలో దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది జనాభా ఉన్నా కానీ మాకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ లేకపోవడం మా దురదృష్టకరం. అదే మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి వారు ఉంటే మా బాధలు వారికి చెప్పుకుంటే ఇమీడియట్గా ఈ సమస్యను పరిష్కారం చేసేవాళ్ళు. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు మాకు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ గౌరవ కలెక్టర్ గారు మాకు దేవుడు. కాబట్టి ఈ ఈ సమస్యని ఇమీడియట్గా ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు అన్సారియా మేడం గారు దృష్టికి తీసుకెళ్తాం. ఈ సమస్యను ఇమీడియట్గా పరిశీలించి ఇమీడియట్గా మా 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 అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నాను.
ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా వలలు పట్టుకొని కూడా కలెక్టర్ కు తమ వాళ్ళ బాధను చెప్పుకునేందుకు కూడా ప్రకాశం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు కూడా వాళ్ళు వచ్చి వాళ్ళ బాధను చెప్పేందుకు కూడా కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్లే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. వీరు గత ప్రభుత్వాలు మోసం చేసినాయి. ఇక్కడ ఉన్నటువంటి మత్స్యశాఖ అధికారి కూడా వీళ్ళ మీద కక్ష కట్టి అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలతో కూడా కుమ్మక్కయ్యారని కూడా వారు చెప్తా ఉన్నారు. ఈ ప్రభుత్వంలోనైనా కూడా వారికి న్యాయం చేయాలని P five Media మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P five Media, Prakasam.